అందరికీ నమస్కారం. నేను ఈరోజు ఒక మహాత్ముని గురించి చెప్దాం అనుకుంటున్నాను. ఆయనే శ్రీ రాఘవ నారాయణ శాస్త్రి గారు. ఈయనని అందరూ చందోలు శాస్త్రి గారు అని పిలుస్తారు. తెనాలి దగ్గర చందోలు గ్రామంలో ఈయన నివసించేవాళ్ళు. ఈయన బాలా త్రిపుర సుందరి ఉపాసకులు. ఆయన ఇంట్లో ఏదైనా సమస్య వస్తే అమ్మవారే స్వయంగా చిన్నపిల్ల రూపంలో దర్శనమిచ్చి పరిష్కరించేవారట. ఈయన పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో తనువు చాలించారు. దహన సంస్కారాలకి తీసుకువెళ్తూ ఉండగా ఎంతోమంది భక్తులు, శిష్యులు, గ్రామస్తులు కూడా శ్మశాన వాటికకు వెళ్ళారు. వాటితో పాటు న్యూస్ కవరేజ్ కోసం కొన్ని న్యూస్ ఛానల్స్, ఆంధ్రభూమి, ఈనాడు మొదలైన పత్రికా విలేకరులు కూడా అక్కడికి వెళ్ళారు. తీరా దహనం మొదలుపెట్టిన కొంతసేపటికే అన్ని వేల మంది కళ్ళారా చూస్తుండగా చిత్రంగా మంటల్లో నుంచి ఒక దేవతా రూపం బయటికి వచ్చింది. తిన్నగా ఆకాశంలోకి వెళ్ళిపోయింది. ఆయన ఆరాధించే అమ్మవారే ఆ రూపంలో వచ్చారని జనాలు అనుకుంటున్నారు. సరిగ్గా అదే సమయంలో అక్కడ ఉన్న పత్రికా వాళ్ళు ఫొటోస్ తీశారు. ఆ ఫొటోస్ అనేది చూడటం మన అదృష్టం. ఆ తర్వాత సిక్స్త్ అక్టోబర్ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఆంధ్రభూమి ఆదివారం ఎడిషన్లోనూ ఇంకొన్ని పత్రికల్లోనూ వచ్చింది ఈ వార్త వచ్చింది. ఆ పేపర్ కటింగ్తో పాటు ఫొటోస్ కూడా వాళ్ళు పబ్లిష్ చేశారు. ఆ ఫొటోస్ని నేను మీకు ఇప్పుడు డిస్ప్లేలో చూపిస్తున్నాను. ఇలాంటి మహనీయుడి గురించి తెలుసుకోవడం అనేది చాలా గొప్ప విషయం. అందరికీ తెలియజేద్దాం. ధన్యవాదాలు.